కోవూరులో కూటమి నేతలు తిరంగా ర్యాలీ నిర్వహించారు. సింధూర్ ఆపరేషన్తో భారతదేశం ఆర్మీ సూపర్ సక్సెస్ అయిందని దీనికి సంఘీభావంగా ఈ ర్యాలీ నిర్వహించారు. ఆత్మాహుతి దళాలకు భారత్ బాగా బుద్ధి చెప్తుందని, ఎట్టి పరిస్థితుల్లోనూ ఆత్మాహుతి దళాలను ఒప్పుకోబోమని, ఉగ్రవాదులను తుదముట్టించేందుకు ప్రధానమంత్రికి తాము అండగా ఉంటామని తెలుగుదేశం పార్టీ నుంచి ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీలో పలువురు నేతలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారి అభిప్రాయాలు పంచుకున్నారు.
అమాయకమైన భారతీయుల మీద జరిగిన దాడికి ప్రతీకార చర్యగా కాశ్మీర్లో ఉన్నటువంటి ఉగ్ర మూకలపై మన భారత సైన్యం ప్రదర్శించినటువంటి వీరోచితమైనటువంటి శౌర్య పరాక్రమాలకు ఈరోజు వాళ్లకు భారతదేశం అంతా ఏకంగా ఒక తాటిపై మేమందరం మీకు తోడుగా ఉన్నాం, మేము మీతో ఉన్నాం అనేటువంటి ఒక సందేశం ఇవ్వడం కోసం ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆదేశాల మేరకు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలతో మేమందరం ఐకమత్యంతో ఉన్నాం. భారతీయులందరూ ఒకటే. భారతదేశం మీద ఉన్నటువంటి ఎటువంటి చిన్న దాడి జరిగినా దాన్ని ఏ విధంగా భారత సైనికులు ఎదుర్కోగలరు అనేటువంటి చిన్న నిదర్శనం ఒక్క రోజులోనే ఉగ్ర మూకలకు ఏ విధంగా అణిచివేసినది 25 నిమిషాల్లోనే ప్రపంచ దేశాలకు తెలియజేయడం తెలిసింది. ఈ సందర్భంలో భారత్ యొక్క శక్తి సామర్థ్యాలను ఈరోజు మనం ప్రపంచానికి తెలియజేయడం జరిగింది. ఇంతేకాకుండా భవిష్యత్తులో భారతదేశంపై ఎటువంటి ఉగ్రమూకలైనా కానీ వేరే దేశాల దాడినైనా కానీ ఎదుర్కోవడానికి భారత్తో వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడేటట్టుగా ఈరోజు మన భారత సైనికులు ప్రదర్శించినటువంటి వీరోచితమైనటువంటి దీనికి ఇది వాళ్ళకు సంఘీభావం తెలుపుతూ ఈరోజు మేమందరం కోవూరు నియోజకవర్గం స్థాయిలో తిరంగా యాత్ర నిర్వహించడం జరిగింది. మేరా భారత్ మహాన్, మేరా భారత్ మహాన్. ఏ రూపంలో అయినా ఉగ్రదాడిని ఖండించాల్సిందే. ఇక్కడ మతపరమైనటువంటి అంశమే అసలు పునరావృతం కాకూడదు. ఇక్కడ మతాన్ని చూపించి దాడి చేయడం అనేది చాలా సిగ్గుచేటు, శోచనీయం. ఉగ్రదాడి ఏ స్థాయిలో అయినా కానీ, ఏ దేశమైనా కానీ ఆ దేశ అభివృద్ధికి చాలా, అంటే అభివృద్ధి నిరోధానికి చాలా మూలకారణాలు అవుతాయి. ఏ దేశమైనా ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తే ఆ దేశ పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేది ఈరోజు మనం పాకిస్తాన్ని చూసి ప్రపంచ దేశాలు తెలుసుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది.
ప్రధానమంత్రి వారు నరేంద్ర మోడీ గారి, అదేవిధంగా మన ప్రీతం ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు మన నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అదేవిధంగా మన కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఆపరేషన్ సింధూర్ విజయాన్ని పురస్కరించుకుని ఈ రోజు ఈ తిరంగా విజయయాత్రను కోవూరు నియోజకవర్గమైన హెడ్ క్వార్టర్స్ కోవూరు పట్టణంలో నిర్వహించడం జరిగింది. ఈ విజయయాత్రలో విచ్చేసిన భారతదేశ పౌరులందరూ, మనమంతా భారతీయులు, ఇక్కడికి విచ్చేసిన భారతదేశ పౌరులందరికీ ఈ విజయయాత్రని ఇంత ఘన విజయం చేసినందుకు ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మన భారత సైన్యానికి మద్దతు తెలుపుతూ ఈ యొక్క తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఒక్కటే చెప్తున్నాం, భారతదేశంలో ఏ పౌరుడి జోలికి భారతదేశం చుట్టుపక్కల ఉన్న ఏ దేశమైనా సరే అక్రమంగా దాడి చేస్తే మా యొక్క ప్రతిదాడి ఈ విధంగా ఉంటుందని చెప్పి నరేంద్ర మోడీ గారు ప్రపంచంలో ఉన్న ఉగ్ర దేశాలన్నిటికీ కూడా ఒక సందేశాన్ని ఇవ్వడం జరిగింది. మొన్న జరిగింది కేవలం శాంపిల్ మాత్రమే. భారతదేశం పూర్తి శక్తి సామర్థ్యాలు బయట పెట్టలేదు, ప్రదర్శించలేదు. ఏ మాత్రం ఈ యొక్క పాకిస్తాన్ కానీ, చైనా కానీ, బంగ్లాదేశ్ కానీ, టర్కీ కానీ ఇటువంటి ఉగ్రవాద దేశాలు ఏ మాత్రం భారతదేశం మీద కానీ దాడికి ధైర్యం చేస్తే మా యొక్క ప్రతిఘటన చాలా తీవ్రంగా ఉంటుందని చెప్పి హెచ్చరిక జారీ చేయడం జరిగింది. అదేవిధంగా యుద్ధంలో పౌరులు ఎవరూ మరణించకూడదు, ఉగ్రవాదుల్ని టార్గెట్ చేయాలని ఒక దిశ నిర్దేశం పెట్టుకుని ఇంటెలిజెన్స్ విభాగంతో పూర్తి సర్వే చేయించి వాళ్ళ ఉగ్ర స్థావరాల మీదనే దాడి చేసి ఉగ్రవాదుల్ని హతమార్చడం జరిగింది. గతంలో కూడా పాకిస్తాన్ ఎన్నోసార్లు భారతదేశం మీద దాడికి వచ్చి భంగపడిన సంగతి అందరికీ తెలిసింది. ఇది ప్రపంచంలో ఉండే ప్రతి ఒక్క ఉగ్ర దేశానికి కూడా ఒక హెచ్చరిక జారీ చేస్తుంది ఈ యొక్క భారతదేశం. భారతదేశానికి అంతా ప్రజలందరూ కూడా సైన్యానికి అంతా అండగా ఉండాలని చెప్పి ఉంటారని చెప్పి కోరుకుంటున్నాను.
ఒక భారతీయ పౌరుడిగా మీరు ప్రజలకు ఏం పిలుపునిస్తున్నారు?
అవినీతి, అక్రమం, దౌర్జన్యం, హింస వీటన్నిటికీ చాలా దూరంగా భారతదేశం పరిపాలించే పాలకులు కూడా ఉంటారు. భారతదేశ ప్రజల యొక్క మనోభావం కూడా కేవలం మేము శాంతి కోరుకుంటాం. అట్లని చెప్పి మా జోలికి ఎవడైనా వస్తే మటుకు దాడి ఏ విధంగా ఉంటుందో మొన్న శాంపిల్ మాత్రమే చూపించారు. ఈసారి ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది ప్రతిఘటన.